ఇప్పుడు రామ్ చరణ్ ఎవరు చేస్తారు? Global star. Global అంటే ఏంది?
ఒకరు చూడు బ్రో.
భూమి గుండ్రంగా ఉంటది.
గ్లోబల్ అంటే భూమి కాబట్టి భూమి మీద ఉన్న అన్ని థియేటర్లు సినిమా వేస్తే, ఆ వేసిన సినిమా ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు వేస్తే అప్పుడు అది వస్తుందని చెప్పా.
అంటే అప్పుడు ఆ రెండు మూడు సంవత్సరాలు ఆ థియేటర్ లో ఏ సినిమా రిలీజ్ కావద్దంటూ.
అవ్వచ్చు, అప్పుడప్పుడు అవ్వాలా, అప్పుడప్పుడు అవ్వకూడదా? ఓకే ఓకే ఆడిన ఆడిన పామర్త
కుమార్ ఫ్యాన్స్ అబ్బా.
అక్కడ ఎవరు లేరు, అక్కడ ఎవరు లేరు, ఎవరు చెప్పలే, ఎవరు చెప్పలే.
టాటా చెప్పాడు కాబట్టి ఖచ్చితంగా అంటే సంవత్సరం కాదులేండి, ఒక ఏదో ఒక ఒక మూడు నెలలు నాలుగు నెలలు వేస్తే వస్తుంది, లేదా అట్లీస్ట్ ఒక రెండు నెలలు వేస్తే వస్తాయి.
అంటే అవతారం కూడా రాలేదు కదా అంత కలెక్షన్.
టికెట్ వెయ్యి రూపాయలు, టికెట్ వెయ్యి రూపాయలు పెట్టి మూడు నాలుగు ఏళ్ళు
అది ఏ ఏ
టికెట్ రేటు పెంచాలి.
ఆడిస్తే వస్తుంది. ఏనా?
టికెట్ వెయ్యే కాదు, ఇప్పుడు పుష్ప సినిమా లాగా అసలు కాదు కాదులే, టికెట్ ఒక వంద రెండు వందలు మూడు వందలు పెట్టినా చాలు. కానీ భూమి మీద ఉన్న అన్ని థియేటర్లు వేస్తే, నేను చెప్తాను వినండి, బాగా వినండి, బాగా అబ్జర్వేషన్ చేయండి, మైండ్లో మైండ్ పెట్టి వినండి. భూమి మీద ఉన్న ప్రతి ఒక్క థియేటర్ లో ఒక కనీసం ఒక నెల రోజులన్నీ వేస్తేనే అవుతుంది.
అది రిలీజ్ అవ్వదని అట్లా అట్లా రిలీజ్ అవ్వదని అందరికీ తెలుసు.
అవుతుందేమో చెప్పలేగా,
ఎందుకు ఇప్పుడు కొన్ని కొన్ని దేశాలు ఉన్నాయి తెలుగు సినిమాలు ఏం చూడరు.
తెలుసుకో తెలుసుకొని మాట్లాడు. అన్న పెద్దోడు, అన్న పెద్దోడు అన్న చూశారు కదా, కొడుతున్నాడండి.
ఎట్లా రిలీజ్ అయితే చెప్పు, ఎట్లా రిలీజ్ అయితే చెప్పు. అట్లా కాదు.
అంటే రామ్ చరణ్ ఫాన్స్ కొడుతున్నారా?
అవుతుంది. ఎందుకు అవుతుంది? రామ్ చరణ్ పెద్ద స్టార్ కదా, triple R cinema, triple R double R triple R ఏమైంది సినిమా?
Oscar award.
మేము ఎడికి రామా?
ఆస్కార్ అవార్డు వచ్చింది. ఆస్కార్ అవార్డు ఇప్పుడు దాకా తెలుగులో ఏ హీరోలకి రాలా, రామ్ చరణ్ కి వచ్చిందా? కాబట్టి ఏంటంటే ఆస్కార్ అవార్డే అదే ఆస్కార్ అవార్డే తెచ్చినోడికి తీసుకొచ్చినోడికి ఏం తేడాడు
అంటే ఆస్కార్ అవార్డు వచ్చింది పాట.
అది కూడా. కానీ ఆస్కార్ అవార్డు పాటకు వచ్చినా అందరూ ఏమనుకున్నారంటే నాలాంటోడు అంటే నాలాంటోడు కాస్త అదే చదువుకున్నాడు, తెలివి జ్ఞానం పేరు అందరూ ఏమనుకున్నారంటే, కొంతమంది కూడా ఏమనుకుంటారంటే రామ్ చరణ్ వల్లే ఆస్కార్ అవార్డు.